తోటపల్లి గూడూరు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ సాయి లహరి, నోడల్ అధికారి you Srinivasulu, EOPRD Narayana Reddy విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల నియమావళికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఇళ్ల లోపల పార్టీ పోస్టర్లకు కోడ్ వర్తించదని వారు తెలిపారు. పబ్లిక్ ప్రాంతాల్లో నాయకులు కానీ ప్రజలు కానీ ఎటువంటి కోడ్ ఉల్లంఘించిన కార్యక్రమాలలో పాల్గొనవద్దని, అటువంటి వారికి కఠిన శిక్ష విధించాల్సి వస్తుందని వారు హెచ్చరించారు.
సో వాళ్ళ దృష్టి. నమస్కారం అండి అందరికీ. నేను తోటపల్లి గూడూరు ఎంపీడీఓ మాట్లాడుతున్నానండి. నాతో శ్రీనివాసులు గారు, ఐటీడీఏ సారును, ఏపీఓ గారు, ప్లస్ ఎంసీసీ నోడల్ అధికారి ఉన్నారు. అండ్ మన ఈఓఆర్డి గారు సార్ నారాయణ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మేము తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, MCC model code of conduct ఏదైతే ఉందో దాని యొక్క గైడ్ లైన్స్ మన ప్రెస్ మీడియా మిత్రులకును ప్లస్ మన ప్రజలకు తెలియజేయడానికి ఈ మీడియా కాన్ఫరెన్స్ తీసుకున్నామండి. సో మొదటి విషయం ఏంటి అని అంటే, చిన్న చిన్న కంప్లైంట్లు మనకు వస్తున్నాయి, మనకు తెలిసిందే. ఏమని, శిలాఫలకాల దగ్గర పేర్లు అట్లే ఉండిపోతున్నాయి, ఒక పొలిటికల్ లీడర్ పేరు పెట్టేస్తున్నారు, ఇలాంటివి ఉన్నాయి, ఆ శిలాఫలకాలు పెడుతున్నారు. కానీ as per Election Commission of India guidelines, ECI guidelines ప్రకారము, ప్లస్ మన కలెక్టర్ గారు అండ్ మన సిఇఓ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం కూడా ఒక కన్స్ట్రక్షన్ ఫ్లేక్ అంటే శిలాఫలకం ఏదైతే ఉందో దాన్ని ముందే కోడ్కు ముందుగానే దాన్ని ఆల్రెడీ ఎరెక్ట్ చేసింటే దాన్ని మనం ఏమీ డిస్టర్బ్ చేయకూడదని ఈసీఐ గైడ్లైన్స్ క్లియర్గా ఇచ్చారు. ఇంటి లోపల చిన్నగా వాళ్ళు ఏమన్నా పెట్టుకున్న ఫ్లాగులు కానీ ఏమన్నా ఇంటి లోపల పెట్టుకున్నట్లయితే అది వైలేషన్ కిందకి రాదు. నెక్స్ట్ ఇంకేదైనా పోస్టర్లు బయట కనపడినా దాని మీద పర్మిషన్ లెటర్ అనేది ఒకటి స్టిక్ చేస్తారనమాట. కన్సిడరబుల్ ఆర్ఓ గారు ఎవరైతే, మన రెస్పెక్టెడ్ ఆర్ఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన పర్మిషన్ లెటర్ అక్కడ స్టిక్ చేస్తారు. సో ఆ స్టిక్ చేస్తే అది వైలేషన్ కిందకి రాదు. ఈ విషయాలు మీకు తెలియజేయాల్సిందిగా మేము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నామండి. సో వీటి మీద ఇది వైలేషన్ కాదు అనేది మీకు తెలియాలి అనే దాని విషయం మేము మీడియాకు చెప్తున్నామండి. దీని మీద ఎంసీసీ నోడల్ అధికారి కూడా.
పేరు you Srinivasulu, MCC nodal అధికారిగా ఇక్కడ కలెక్టర్ గారు నియమించారు సార్ తోటపల్లి మండలానికి. ఎంపీడీఓ గారు చెప్పినట్టు ఈ ఎంసీసీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని మేడం గారు ఏవైతే చెప్పారో లేటెస్ట్ గైడెన్స్ ప్రకారం వాటిని మీరు ప్రజలకి అది చేరువగా దగ్గరలో తీసుకెళ్ళి ఆ ప్రజలకి ఆఫీసర్లకి మధ్య వారధిగా ఉన్నారు కాబట్టి మీరు కంప్లీట్గా ఈ అంటే చిన్న చిన్నవి అంటే పోస్టర్స్ వాళ్ళు ఇంట్లో పెట్టుకోవడం, పర్మిషన్ తీసుకున్నారా లేదా, లేదా పాత ఆల్రెడీ మేము రైటప్ చేస్తున్నాము, అలాంటివి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే మేము అన్నీ తీసేస్తున్నాం సార్. దీన్ని ఏంటంటే మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు అవగాహన కల్పించాల్సిందిగా కోరుతున్నాం సార్.